పాక్ పౌరులపై హైదరాబాద్లో 200 పాక్ పౌరులపై ఫోకస్. హైదరాబాద్లో 208 మంది ఉన్నట్టు గుర్తింపు. చూసిరా, మన హైదరాబాద్లోని మన పక్కనే వాడు ఎప్పుడు మన మెట్రో బస్ ఎక్కిండో తెలియదు, ఎప్పుడు మన మెట్రో రైలు ఎక్కిండో తెలియదు, మన చార్మినార్ పక్కకున్నాడో తెలియదు, ట్యాంక్ బండ్ మీద తిరుగుతున్నాడో తెలియదు. మొత్తంగా 208 మంది హైదరాబాద్లోనే ఉన్నట్టు పాకిస్తాన్ వాళ్ళు కూడా ఒక లెక్క తెలియంది. అందులో 156 మంది లాంగ్ టర్మ్ వీసాలతో నివాసం. సో లాంగ్ టర్మ్ వీసాలు తీసుకొని ఒక 156 మంది, 13 మంది షార్ట్ టైం వీసాలు, 39 మందికి బిజినెస్ మెడికల్ వీసాలు. సో రాచకొండ పిఎస్ పరిధిలో ముగ్గురు గుర్తింపు, గడువులోపే వెళ్ళిపోవాలని నోటీసులు జారీ, వెళ్లకుండా చర్యలు తప్పవని డీజీపీ జితేందర్ రెడ్డి కూడా అంటుండు. సో ఏం జరగబోతుందో ఒకసారి వద్దాం. పాక్కు చుక్క నీరు దక్కనివ్వం, ఆ దేశానికి సింధు జలాలు బంద్, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ స్పష్టీకరణ, డ్యాంల కెపాసిటీ పెంచే నిర్ణయం, అమిత్ షా నేతృత్వంలో భేటీ, ఆ తర్వాత ప్రకటన, పాక్ దేశస్తులను గుర్తించి సమాచారం పంపండి అన్ని రాష్ట్రాల సీఎంలకు అమిత్ షా ఫోన్ అని కూడా చూస్తున్నాం మనం. సో కొవ్వొత్తుల ర్యాలీకి సంబంధించిన ఇమేజ్ చూస్తున్నాం మనం. సో దీంతో పాటు మిగతా అనేక అంశాలు ఉన్నాయి. ఇక్కడ చాలా విమర్శలు వస్తున్నాయి ఒకటి. సో ఇది కొద్దిసేపు పక్కన పెట్టాలనుకున్నా కూడా తెలవాలి సమాజానికి అని కూడా మాట్లాడుకుంటున్నాం మనం. మన వైఫల్యాలను కూడా మనం గుర్తించాలి. కరోనా సమయం నుంచి అక్కడ పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ కాలేదట, ఎవరి ఆర్మీ రిక్రూట్మెంట్ కాలేదు. సో భద్రత నిఘా వర్గాలు ఆల్రెడీ హెచ్చరించినప్పటికీ కూడా మనం అక్కడ సరైన నిర్ణయాలు తీసుకోలేదు. అండ్ అక్కడ జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రానికి మధ్యలో సమన్వయ లోపం అని చెప్పేసి ఇట్లా రకరకాల వాదనలు అయితే వినబడుతున్నాయి. ఏది ఏమైనా ఒక దేశ పౌరుడికి, ఒక దేశ ప్రధాని మన నరేంద్ర మోడీకి ఉన్నంత భద్రత ప్రతి ఒక్క సాధారణ దేశ పౌరుడికి ఉన్నదనే భావన కలిగిన రోజే మనం నిజమైన దేశ అభివృద్ధిని జరిగినట్టు లెక్క. సో ఎందుకంటే మనం ఒక ప్రధాని మోడీకి ఇస్తున్నాం సెక్యూరిటీ, భారతదేశ పౌరునికి సెక్యూరిటీ అది. సో విదేశీ పర్యాటకులకు సెక్యూరిటీ అది. సో ఈ విషయంలో ఎక్కడ కూడా తగ్గాల్సిన అవసరం లేదు. మిగతా రంగాలకు అన్నిటికీ బడ్జెట్ కుదించేసి రక్షణ రంగానికి పెంచురి, ఏం తప్పలేదు అని ఎవరో ఒక సోషల్ మీడియాలో ఒక అతను ఒక సిటిజన్ మెసేజ్ చేసిండు, రిక్రూట్ చేసుకోండి, మీ దగ్గర డబ్బులు లేకపోతే మేము చందాలు వేసుకొని ఇస్తామని. సో అట్లాంటి పరిస్థితి అయితే రాష్ట్రంలో నెలకొన్నాయి. ఒక పార్టీలను, ఒక మతాన్ని వీళ్ళని విమర్శించడం అనేది మానేసుకోవాలి. వాస్తవానికి గ్లోబల్ ప్రచారంలో ఒక పార్టీలకు సంబంధించిన ఇట్లాంటి వాటిని అడ్వాంటేజ్ చేసుకోవడానికి చాలా రకాల పార్టీలు ఎదురు చూస్తూ ఉంటాయి. మరి ఏ పార్టీ వైఫల్యమైనా నష్టపోయింది మన పౌరులమే. ప్రతిదానికి కాంగ్రెస్ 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 అంటే వాడు కేంద్రంలో అధికారం పోయి కొన్ని ఏం లే కాంగ్రెస్ వాడు మీ బార్డర్లో ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుండా? ఒకవేళ చేయగలుగుతున్నట్టు అది ఎవరి వైఫల్యం? ఎవరం అధికారంలో ఉన్నాం ఇన్నేళ్ళ కోలే? రాజకీయాలు మాట్లాడితే మళ్ళీ వేరే రకంగా పోతుంది. పార్టీలను కోసేపు పక్కన పెట్టారు దయచేసి. బీజేపీ తప్పిదమా, కాంగ్రెస్ ప్రోత్సహిస్తుందంటవా, నువ్వేమంటావా?
దేశ భద్రత అనేది చాలా ముఖ్యమైన అంశం. కీరోల్ nation first, religion and politics next అనే కాన్సెప్ట్ ఉంటేనే మనం అందరం కూడా బాగుంటాం.